సాయిరామ్, నేను డీజే రామరాజు. మానవుడు ఈరోజు మరిచిపోవలసినవన్నీ కూడా గుర్తుపెట్టుకొని బాధపడుతున్నాడు. గుర్తుపెట్టుకోవలసినవి మర్చిపోయి మరింత బాధపడుతున్నాడు. అందుకే మర్చిపోవలసినవి మర్చిపోతేనే మంచిది, గుర్తుపెట్టుకోవలసింది గుర్తుపెట్టుకుంటేనే మంచిది. సాయిరామ్, ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. ఇద్దరు చాలా ప్రేమగా చాలా స్నేహంగా ఉండేవారు. ఇద్దరిలో ఎటువంటి దాపరికాలు ఉండేవి కాదు. ఏదొచ్చినా, ఏది చెప్పుకుందామన్నా, ఏది చేద్దామన్నా ఇద్దరు కలిసిమెలిసి చేసుకుండేవారు. చిన్నప్పుడు ఎలా ఉండేవారో పెద్ద అయిన తర్వాత కూడా అంతే ప్రేమగా ఉండేవారు. మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఎటువంటి మార్పులు రాలేదు. పెద్ద తమ్ముడికి బిజినెస్ ఉండేది, చిన్నతను జాబ్ చేసుకునేవాడు. బిజినెస్ పని మీద పెద్ద అతను ఎక్కడికైనా వెళ్ళినా తిరిగి వచ్చేటప్పుడు పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఏవో ఒక గిఫ్ట్లు అలాంటివన్నీ తెచ్చేవాడు. అలాగే చిన్నతను కూడా జాబ్ పర్పస్ మీద ఎక్కడికైనా బయటకి వెళ్ళినా చేసినా తిరిగి వచ్చేటప్పుడు అందరికీ వాళ్ళ ఫ్యామిలీలో వీళ్ళ ఫ్యామిలీలో పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా కావాల్సినవి మంచి వస్తువులు, మంచి గిఫ్ట్లు అలాంటివన్నీ తెచ్చేవాడు. ఈ విధంగా ఎటువంటి భేదభావం లేకుండా ఎంతో ప్రేమగా ఎంతో స్నేహంగా రోజులు గడిచిపోతున్నాయి. అంతా సవ్యంగానే ఉండేది. కానీ ఒకరోజు ఒక చిన్న విషయం మీద వాళ్ళిద్దరి మధ్యన వాదోపవాదనలు జరిగాయి. మిస్అండర్స్టాండింగ్ రావడం వల్ల ఒకరి మీద ఒకరు అరుచుకోవడం జరిగింది. కొట్టుకున్నంత స్టేజ్కి కూడా వచ్చేసారు. చిన్నతను పెద్దతని మీద చెయ్యెత్తడం, పెద్దన్నయ్య అనే ఆ గౌరవాన్ని వాడు నిలబెట్టుకోలేకపోయాడు. వాళ్ళిద్దరి మధ్యన మనస్పర్ధలు వచ్చి వేరైపోయారు. ఆ ఇన్సిడెంట్ తర్వాత ఎవరు కూడా ఒకరినొకరు కలిసేవారు కాదు. ఎక్కడైనా ఏదైనా సందర్భాల్లో ఒకరినొకరు ఎదురుపడినా ఎవరు మాట్లాడుకునేవారు కాదు. దేనికి కలవకుండా ఇద్దరు వేరువేరుగా ఉండడం మొదలుపెట్టారు. ఎప్పుడైనా ఎక్కడైనా అనుకోకుండా ఎదురుపడినా ముఖాలు తిప్పుకొని వెళ్ళిపోయేవారు. ఈ విధంగా ఒక పది సంవత్సరాలు గడిచిపోయాయి. చిన్నన్నదమ్ముడు అమ్మాయి పెళ్ళిడికి వచ్చింది. పెళ్లి కుదిరాక చిన్నన్నదమ్ముడు ఏమనుకుంటాడంటే, అన్నయ్యతో క్షమాపణ అడగడానికి ఇది మంచి అవకాశం అని చెప్పి అన్నయ్య దగ్గరికి వెళ్తాడు. ఇలా అన్నయ్య కాళ్ళ మీద పడి అన్నయ్యని క్షమాపణ అడుగుతూ, అన్నయ్య నువ్వే పెళ్లి దగ్గరుండి చేయించాలా, పెద్దోడుగా నువ్వే అన్ని చూసుకోవాలా అని చెప్పి జరిగిందంతా మనసులో పెట్టుకోక అన్నయ్య అని చెప్పి మరొక్కసారి అన్నయ్యతో క్షమించమని అడుగుతాడు. అన్నదమ్ముడు చెప్పిన మాట అంతా వింటాడు గాని పెద్ద అన్నదమ్ముడు ముఖం మీద ఎటువంటి రియాక్షన్ అనేది ఉండదు, మౌనంగానే ఉండిపోతాడు. ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండడం వల్ల చిన్నతను కొంచెం బాధపడి ఇంటికొచ్చి కాసేపు ఆలోచిస్తాడు. ఆ తర్వాత ఒకరోజు చిన్నతను ఈ విషయం అంతా గురుగారికి వివరించి చెప్పాలి అని చెప్పి గురుగారి దగ్గరికి వెళ్తాడు. వాళ్ళిద్దరిలో ఒక కామన్ థింగ్ ఏంటంటే, ఇద్దరు గురువుగారి దగ్గరికి వెళ్ళి ఎటువంటి విషయమైనా గురువుగారికి చెప్పి ఆయనతో సమస్యకి పరిష్కారం చూపించమని అడిగేవారు. ఈ విధంగా చిన్నతను వెంటనే గురువుగారి దగ్గరికి బయలుదేరి గురువుగారిని కలిసి గురువుగారికి విషయం అంతా వివరంగా చెప్తాడు. సరే నువ్వు వెళ్ళిరా, నేను మాట్లాడతానులే అన్నయ్యతో అని చెప్పి అతన్ని ఆశీర్వదించి పంపించేస్తారు. మర్నాడు పెద్దన్నదమ్ముడు కూడా గురువుగారి దగ్గరికి వస్తాడు. సత్సంగం సమాప్తం అయిన తర్వాత గురువు గారు అతని వైపు చూసి నవ్వుతూ, నువ్వు నిన్న కూడా సత్సంగానికి వచ్చావు కదా అని అడిగితే అతను వచ్చాను గురువుగారు అని చెప్పి అంటాడు. అప్పుడు గురువుగారు ఏమంటారంటే, నిన్న సత్సంగంలో నేను ఎంతో ముఖ్యమైన విషయం మీద విస్తారంగా చెప్పాను, నువ్వు ఒక్కసారి అది గుర్తు తెచ్చుకొని చెప్పగలవా అని అతన్ని అడుగుతారు. గురువుగారు ఎప్పుడూ కూడా ఈ విధంగా అడగలేదు కదా అని చెప్పి గురువుగారి వైపు అతను ఆశ్చర్యంగా చూస్తాడు. సమాధానం ఏం చెప్పాలో అతనికి అర్థం కాలేదు. అతని మౌనాన్ని భంగం చేస్తూ గురుగారు అంటారేటంటే, ఆ సరే సరే, తమ్ముడు కూతురికి వివాహం అటు కదా, నువ్వు వెళ్తున్నావు అటు కదా, మరి ఏమేం బాధ్యతలు తీసుకున్నావు అని చెప్పి అడుగుతారు. గురువుగారు ఆ విధంగా అడగగానే ఆపుకోలేకపోయాడు. తమ్ముడి మీద అన్నీ చెప్పడం మొదలుపెట్టాడు. నేను పెద్దోడిని అని మర్యాద లేకుండా కూడా నా మీద అరిసాడు, చెయ్యి ఎత్తాడు అని చెప్పి పది సంవత్సరాలు అయింది, ఈ రోజు వరకు కూడా ఒకసారైనా నన్ను కలవడానికి రాలేదు అని చెప్పి గురుగారితో అన్ని విషయాలు చెప్పేస్తాడు. అది విని, సరే అతను రాలేదు, నువ్వు వెళ్ళేవా? నువ్వు వెళ్ళలేదు కదా, ఎందుకు? నీకు అహంకారం అడ్డొచ్చింది అవును కదా? చెప్పింది విని అది ఆచరణలో పెట్టుకోకపోతే ఈ సత్సంగాలు ఎందుకు, ఈ పూజలు ఎందుకు, ఈ ధ్యానాలు తపాలు జపాలు ఎందుకు అని చెప్పి అడుగుతారు. మరో విషయం కూడా తెలుసుకో, ఇందాక నేను ఒక ప్రశ్న అడిగాను, ఆ ప్రశ్నకి నువ్వు జవాబు చెప్పలేదు, ఎందుకంటే నీకు అది గుర్తులేదు. ఎంతో ముఖ్యమైన విషయం మీద నిన్న నేను చెప్పడం జరిగింది, అది నీకు గుర్తులేదు. కానీ పది సంవత్సరాల కిందట నీకు నీ తమ్ముడి మధ్య ఏం జరిగిందో అది అక్షరాలా గుర్తుంది కదా అని చెప్పి గురుగారు ఈ విధంగా అన్నారు. ఏంటంటే, గుర్తు పెట్టుకోవలసిన విషయాలన్నీ కూడా మర్చిపోయి మర్చిపోవలసిన విషయాలన్నీ కూడా గుర్తు పెట్టుకొని మానవుడు ఎంతో బాధపడుతున్నాడు. గురువుగారు ఈ విధంగా చెప్పగానే పెద్దన్నదమ్ముడికి విషయం అంతా అర్థమయ్యి బాధపడి గురుగారిని క్షమించమని అడుగుతాడు. అప్పుడు గురుగారు ఏమంటారంటే, ఇది కేవలం నీది మీ తమ్ముడిది కథ కాదు, సమాజంలో జరుగుతున్న ప్రతి ఒక్కరి కథ ఇదే. ఆ రోజు ఒక్క క్షణం నువ్వు ఆలోచించి పెద్దవాడిగా మీ తమ్ముడిని నువ్వు క్షమించుంటే ఈ రోజు నీకు బాధ కలిగి ఉండేది కాదు కదా.